Hi guys, welcome back to my channel Chavik Vlogs. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe. చిన్నప్పుడు ఎంతమంది గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకున్నారు? నేనైతే 1 to 5th వరకు గవర్నమెంట్ స్కూల్స్లోనే చదువుకున్నాను. ఇదే మా స్కూలు. ఈ ఫస్ట్ ఉన్నది మాత్రమే స్కూలు, ఈ పక్క రెండు తర్వాత కట్టించారు. అండ్ ఇందులో మాకు చాలా మెమోరీస్ ఉన్నాయి. ఇప్పట్లో అయితే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ లాంటివి ఉన్నాయి. మేము ఉన్నప్పుడు అయితే డైరెక్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి. అది మా ఇల్లు. స్కూల్ నుంచి చాలా దగ్గర మా ఇల్లు. బ్రేక్, లంచ్ ఇలా ఏమి ఇచ్చినా సరే ఇంటి నుంచి స్కూల్కి, స్కూల్ నుంచి ఇంటికి ఒక 10 రౌండ్లు కొట్టేస్తాను నేను డైలీ. అభి ఐరా తోట దగ్గరికి రాక చాలా డేస్ అయింది, అందుకే ఇంతగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఐరా అయితే ఫస్ట్ టైం ఇదే తోట దగ్గరికి రావడం, చాలా ఎంజాయ్ చేసింది. తను దిగలేదు, నడవలేదు, ఏమీ చేయలేదు, బట్ తను ఆ ఫీల్ ఎంజాయ్ చేసింది. అండ్ మేమైతే వినాయక చవితికి టౌన్లో ఉంటాం కాబట్టి అన్నీ కొంటాము. బట్ పల్లెటూర్లలో ఉండే వాళ్ళు ఏది కొనాల్సిన అవసరం లేదు, ప్రతిదీ ఇక్కడే దొరుకుతుంది. అది ఒక పెద్ద బెనిఫిట్ అనే చెప్పవచ్చు. మనం కరివేపాకు, కొత్తిమీర ఇలా అన్నీ కొంటుంటాము. బట్ పల్లెటూర్లలో అవేం అవసరం లేదు, అన్నీ ఇంటి దగ్గరే పండించుకుంటుంటారు. అది చాలా మంచిగా ఉంటుంది అండ్ ఫ్రెష్గా కూడా ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంకొక గేమ్ కూడా ఆడేవారం. ఇవి ఎవరికైనా తెలుసా? కాకి పూలు అంటారు మా సైడ్ అయితే వీటిని. చిన్నగా ఉన్నప్పుడు అయితే ఈ ఫ్లవర్స్లో ఒక ఫ్లవర్లో ఇంకొక ఫ్లవర్ కుచ్చి దండల్లాగా తయారు చేసేవాళ్ళం. ఎవరిది పెద్ద దండ అవుతుందో అని క్యాలిక్యులేట్ కూడా చేసుకునేవాళ్ళం. అండ్ చాలా మెమొరీస్ ఉంటాయి చైల్డ్హుడ్ డేస్లలో. మీలో ఎవరికైనా ఇలాంటి మెమొరీస్ ఉన్నాయా? మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము చైల్డ్హుడ్లలో. అందులో నాన్న తిట్టే తిట్లు, అమ్మ కొట్టే దెబ్బలు కూడా ఒక మెమొరీస్ అనే చెప్పవచ్చు. ఇప్పుడైతే కిడ్స్ని అస్సలు కొట్టడం లేదు. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మంచిగా కొట్టేవాళ్ళు మమ్మల్ని అయితే. ఇలా పొలాల్లోకైతే అప్పుడు ఎంత మంచిగా వెళ్ళామో, నాట్లు, వరి నాట్లు ఇలా ఏదున్నా వెళ్ళేటోళ్ళము. ఇప్పుడు అస్సలు అడుగు కూడా పెట్టట్లేదు. అండ్ సన్సెట్ వస్తున్నప్పుడు పొలంలో నుండి చూస్తే ఆ వ్యూ చాలా బాగుంటుంది. అయితే ఇలా తోట దగ్గరికి వెళ్ళి చాలా మంత్సే అయిపోయింది. ఎప్పుడు టౌన్లోనే ఉంటాం, ఇంటికి వచ్చినప్పుడు అమ్మ వాళ్ళతో స్పెండ్ చేస్తాం. ఇలా పొలంలోకి చాలా రేర్, అది కూడా అభి అడిగాడని వెళ్ళాను. సో మా అమ్మ కోస్తుంది సొప్ప, అభి కూడా కోస్తాను అని చెప్పి చేత్తో కట్ చేస్తున్నాడు. మీలో ఎంతమంది చిన్నప్పుడు బ్రష్తో కాకుండా ఇలా వేప పుల్లలతో బ్రష్ చేశారు? చిన్నగా ఉన్నప్పుడు బ్రష్, పేస్ట్ ఇలాంటివంతా ఉండేవి కాదు, ఇలా వేప పుల్లలతోనే బ్రష్ చేయడము. ఇప్పటికీ చాలామంది దీన్ని ఫాలో అవుతారు. అది హెల్త్ కూడా చాలా మంచిది. అమ్మేమో పెద్ద పెద్ద మోపులు కోస్తే మా అభి మాత్రం చిన్ని ఆవుదూడకు ఈ చిన్ని మోపు కోసాడు, అమ్మే కోయించింది. అండ్ ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి అమ్మ పుట్టగొడుగులు దొరికాయంట. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ న్యాచురల్గా పండించినవి. అదే మనం టౌన్లలో అయితే ఎంత పెట్టి కొనాలి, అందులోనూ ఇలా నాటు అయితే అస్సలు దొరకవు. అది కూడా కాస్ట్ పెట్టి ఏవేవో తింటూ ఉంటాము. లైఫ్కి అలవాటు పడ్డాం కాబట్టి అది కూడా ఓకే అనిపిస్తుంది. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత పొయ్యి మంటేస్తున్నాము నీళ్ళు కాంచడానికి. టౌన్లో ఉంటే గీజర్ ఇలాంటివన్నీ యూజ్ చేస్తాం, కానీ ఇంటి దగ్గర ఉంటే మాత్రం కన్ఫామ్గా పొయ్యి మీద నీళ్ళు పోసుకోవాల్సిందే. ఇలా కాంచిన నీళ్ళు చాలా మంచివి, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి ఏమీ రావు, ఎందుకంటే న్యాచురల్ కదా, అందుకనే. సో ప్రతిదీ బెనిఫిట్ ఉంటుంది పల్లెటూర్లలో ఉంటే. బట్ ఇప్పట్లో ఉండలేం, కానీ అట్లో రైస్ దీని మీదనే కర్రీస్ ప్రతి ఒక్కటి ఇలాగే చేసేవాళ్ళం. ఇదే మా బఫెలో, చాలా క్యూట్గా ఉంది కదా. చిన్నగా ఉన్నప్పుడు అయితే వీటిని మేపడానికి మేమే వెళ్ళేటోళ్ళం. సండే వచ్చిందంటే చాలు అమ్మ వాళ్ళు ఏమీ ఆలోచించకుండా పంపించేస్తారు.
వీటితో పాటు వెళ్ళి రేణిగాయలు ఇవన్నీ తెచ్చుకుంటాం. మీలో ఎంతమందికి ఈ జోకర్ మ్యాచ్ బాక్స్ గుర్తుంది? మేమైతే వీటితో గేమ్స్ కూడా ఆడేటోళ్ళం. మీరు ఎవరన్నా ఆడారా? వినాయక చవితికి టెంకాయలు బాగానే కొట్టింది అమ్మ, అందుకే వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇలా కొబ్బరి లడ్డు చేసింది.